హాయ్ అండి, నమస్తే. Welcome to Nirmala Tasty Treats. నేను మీ నిర్మల. ఇవాల్టి ఛానల్లో రెసిపీ ఎంతో టేస్టీ ఎమ్మీ అయిన eggless chocolate cake అండి. ఈ కేక్ని మనం ఇంట్లోనే చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ హాలిడేస్కి మీ పిల్లలకి ఒక్కసారి ఈ కేక్ని ప్రిపేర్ చేసి పెట్టండి. ఇంకొకసారి బేకరీలో కేక్ తినమన్నా కూడా తినరు. ఈ కేక్ తిన్న తర్వాత మన దగ్గర ఓవెన్ ఉంటే కనుక 200 డిగ్రీ సెంటీగ్రేడ్స్ దగ్గర 2 ర్యాక్స్ హీట్ అయ్యే విధంగా 20 మినిట్స్ ఓవెన్ని ఫ్రీ హీట్ చేసి పెట్టుకోవాలండి. ఈ 20 మినిట్స్లో మనం కేక్ బ్యాటర్ని ప్రిపేర్ చేసుకుందాం. ముందుగా ఈ ఒక కేక్ టిన్ తీసుకొని ఇందులోకి కాస్త బటర్ వేసుకొని బటర్ని కేక్ టిన్ మొత్తం నీట్గా గ్రీస్ చేసుకోవాలండి. బటర్ని టిన్ మొత్తం ఇలా నీట్గా గ్రీస్ చేసుకున్న తర్వాత ఇందులోకి కాస్త మైదా వేసుకుని మైదా కూడా టిన్ మొత్తం నీట్గా అప్లై అయ్యే విధంగా అప్లై చేసుకోవాలి. ఇలా మైదాని అప్లై చేసుకోవడం ద్వారా మనం ప్రిపేర్ చేసుకున్న తర్వాత కేకు ఈజీగా రిమూవ్ అయిపోతుందండి. మైదా మొత్తం ఇలా అప్లై చేసుకున్న తర్వాత అడుగున ఒక బటర్ పేపర్ వేసి పెట్టుకుని దీన్ని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఇందులోకి హాఫ్ కప్పు వరకు సన్ఫ్లవర్ ఆయిల్, హాఫ్ కప్ వరకు పాలను యాడ్ చేసుకోవాలి. ఇందులోకి ఒక కప్పు వరకు షుగర్ పౌడర్ని యాడ్ చేసుకోవాలండి. ఈ షుగర్ పౌడర్ యాడ్ చేసుకున్న తర్వాత మనం బీటర్ ఉంటే బీటర్తో, లేకపోతే విస్కర్ ఉంటే విస్కర్తో నీట్గా కలుపుకోవాలి. విస్కర్తో కంటే కూడా బీటర్తో చాలా నీట్గా కలిసిపోతుందండి. చూడండి, బీటర్తో ఎంత నీట్గా milk, sugar powder, oil mix అయిపోతున్నాయో. మనం బీటర్ని కూడా లో స్పీడ్లో పెట్టుకొని నీట్గా బీట్ చేసుకోవాలి. ఒక 3 నుంచి 4 నిమిషాల పాటు బీట్ చేసుకుంటే ఇలా నీట్గా బీట్ అయ్యి మిక్స్ అయిపోతుంది. ఇప్పుడు ఒక స్ట్రైనర్ పెట్టుకొని స్ట్రైనర్తో మనం ఏ కప్పుతో అయితే షుగర్ పౌడర్ తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు మైదా పిండి తీసుకుని దీన్ని నీట్గా ఇలా జల్లించుకోవాలండి. తర్వాత ఇందులోకి హాఫ్ కప్ వరకు కోకో పౌడరు, ఇందులోకి ఒక స్పూను బేకింగ్ పౌడరు, అలాగే హాఫ్ టీ స్పూన్ వరకు బేకింగ్ సోడాని యాడ్ చేసుకుని దీన్ని నీట్గా జల్లించుకోవాలండి. కోకో పౌడర్లో అక్కడక్కడ చిన్నగా ఉండలు ఉంటాయి కనుక దాన్ని నీట్గా స్మాష్ చేసుకుంటూ జల్లించుకోవాలి. ఇలా నీట్గా జల్లించుకున్న తర్వాత ఒక మిక్సర్ తీసుకొని దీన్ని కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లో నీట్గా కలుపుకోవాలండి. ఇలా కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లో నీట్గా కలుపుకుంటే మైదా పిండి కానీ కోకో పౌడర్ కానీ ఎక్కడ ఉండలు లేకోకుండా నీట్గా కలిసిపోతుందండి. అలా అని ఈ బ్యాటర్ని మనం ఎక్కువసేపు కలపకూడదు. ఎక్కువసేపు కలుపుకుంటే మనకి కేకు బాగా ఫల్ఫీగా రాకుండా గట్టిగా వస్తుందండి. మనం కేక్ బ్యాటర్ కలిపిన తర్వాత ఇందులోకి కొన్ని చాకో చిప్స్ ఉంటే వేసుకోవచ్చు. ఇది మన ఆప్షనల్ మాత్రమే, మనకి ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. ఇలా మనం కలిపి పెట్టుకున్న ఈ కేక్ బ్యాటర్ని మనం కేక్ టిన్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాము. చూడండి, మనం కేక్ బ్యాటర్ నీట్గా వచ్చింది అనుకుంటే ఈ రిబ్బన్ మెథడ్ లాగా మనకి కేక్ బ్యాటర్ ఉంటే మనకి కేక్ బ్యాటర్ పర్ఫెక్ట్గా వచ్చినట్టు. ఇలా కేక్ టిన్లోకి మొత్తం ట్రాన్స్ఫర్ చేసుకున్న తర్వాత ఈ కేక్ టిన్ని 2 సార్లు ట్యాప్ చేసుకోవాలండి. ఇలా ట్యాప్ చేసుకోవడం ద్వారా కేక్లో ఎక్కడైనా ఎయిర్ గ్యాప్స్ ఉంటే పోయి కేకు బాగా పర్ఫెక్ట్గా వస్తుంది. ఇలా రెడీ చేసుకున్న ఈ కేక్ టిన్ని మనం ముందుగా ఫ్రీ హీట్ చేసుకున్న అవెన్లో పెట్టుకుని 200 డిగ్రీ సెంటీగ్రేడ్స్ దగ్గర 30 to 40 minutes వరకు బేక్ చేసుకుంటే మన కేకు బేక్ అయిపోతుందండి. మనకి కేక్ పర్ఫెక్ట్గా బేక్ అయిందా లేదా చెక్ చేసుకోవటానికి ఒక ఫోర్క్ కానీ లేకపోతే టూత్పిక్ కానీ ఒకసారి ఇలా కేక్లోకి గుచ్చి చూస్తే కేక్ ఎక్కడ అంటకుండా ఉంటే కేకు పర్ఫెక్ట్గా బేక్ అయినట్టు. ఇలా బేక్ అయిన ఈ కేక్ని ఒక కాటన్ క్లాత్ కప్పి ఉంచి చల్లార్చుకుంటే పైన ఉన్న లేయరు గట్టిగా కాకుండా స్మూత్గా అలాగే ఉంటుందండి. కేకు పూర్తిగా చల్లారిన తర్వాత ఒక నైఫ్ తీసుకొని అంచుల వెంపడి ఇలా చాక్తో లూజ్ చేసుకుంటే మన కేకు త్వరగా రిమూవ్ అయిపోతుంది. ఇలా నైఫ్తో కేక్ టిన్ చుట్టూ లూజ్ చేసుకున్న తర్వాత మనం ఒక ప్లేట్ తీసుకొని కేక్ టిన్ పైన బోర్లించి కేక్ టిన్ని రివర్స్ చేసుకొని చేత్తో నీట్గా 2 సార్లు ఇలా ట్యాప్ చేసుకుంటే కేకు నీట్గా రిమూవ్ అయిపోతుందండి. చూడండి ఎంత నీట్గా వచ్చిందో. మనం నీట్గా గ్రీస్ చేసుకొని మైదా పిండి వేసుకోవటం వల్ల ఇలా కేకు ఎక్కడే కానీ కేక్ టిన్కి అతుక్కోకుండా నీట్గా వస్తుంది. ఇలా కేక్ మనం ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకున్న తర్వాత పైన ఉన్న బటర్ పేపర్ని రిమూవ్ చేసుకుని కేక్ని మరొకసారి ఇలా రివర్స్ చేసుకుంటే ఎంతో టేస్టీ ఎమ్మీ అయినా మన చాక్లెట్ కేక్ రెడీ అయిపోతుందండి. మన పిల్లలు ఇంకా ఇష్టంగా తినాలి అనుకుంటే పైన కొన్ని స్ప్రింకిల్స్ని వేసుకుని చిన్నగా కట్ చేసుకుంటే ఎంతో టేస్టీ అయిన ఈ eggless chocolate cake రెడీ అయిపోతుందండి. చాలా స్మూత్గా తినడానికి చాలా టేస్టీగా ఉంటుంది. మనకి ఇంకా ఇంట్రెస్ట్ ఉంటే కూడా డార్క్ చాక్లెట్ కాంపౌండ్ని మెల్ట్ చేసి పైన లేయర్ లాగా కట్ చేసి అప్లై చేసుకుంటే ఈ చాక్లెట్ కేకు ఇంకా చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి ఎంత స్మూత్గా ఉందో, తింటుంటే కూడా చాలా టేస్టీగా ఉంది. నేను చేసిన ఈ రెసిపీ మీకు నచ్చిందా? నచ్చితే మీరు కూడా ఒక్కసారి ట్రై చేయండి, మీ పిల్లలకి టేస్ట్ చేయించండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.